హాయ్ గైస్, అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ శ్రీను టీవీ. చాలా మంది మన వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఇంకా చేయకపోయినట్లయితే please subscribe our channel and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి నా ఫర్దర్ వీడియోస్ కోసం. So let us coming to the point. మనం ఈరోజు చర్చించుకోబోయే టాపిక్ ఏదైనా ఉందా అంటే అది రీసెంట్ టైమ్గా యూట్యూబ్లో బాగా హాట్ టాపిక్గా మారినటువంటి harsha sai మ్యాటర్. అయితే అసలు harsha sai ఏం చేశాడు, ఎందుకు అతని మీద కేసు ఫైల్ అయింది, అసలు కేసు పెట్టిన వ్యక్తి ఎవరు, వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంఘటన ఏంటి అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. సో harsha sai పేరు వినగానే చాలా మందికి గుర్తొచ్చేది హెల్పింగ్ నేచర్ అండ్ అదే విధంగా తను సంపాదించిన మనీలోని తీసుకువెళ్లి పూర్ పీపుల్ కి హెల్ప్ చేయడం అండ్ యూట్యూబ్ ఛానల్లో అతిపెద్ద వ్యక్తి harsha sai. అతనికి తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, తెలుగు ఈ 4 లాంగ్వేజ్లలో యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. అండ్ ప్రతి యూట్యూబ్ ఛానల్ కి ఒక కోటి మంది దాకా సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో ఏమైంది అని అంటే టాపిక్ గురించి మనం మాట్లాడితే harsha sai మీద ఒక అమ్మాయి అత్యాచార కేసు ఫైల్ చేసింది. ఏమని అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో లవ్ అని చెప్పి ఆమెని మోసం చేసి ఆమె మీద అత్యాచార ప్రయత్నం చేసి చివరికి పెళ్లి చేసుకోమనంటే నేను పెళ్లి చేసుకోను అని చెప్పి ఆమె దగ్గర ఒక 2 కోట్ల రూపాయలు తీసుకొని పెళ్లి చేసుకోమని అడిగిన సమయంలో అతని దగ్గర ఉన్న న్యూడ్ ఫోటోలను కానీ వీడియోలు కానీ ఏవైతే ఉన్నాయో అవి చూపించి ఇవి సోషల్ మీడియాలో పెడతాను, ఇవి వైరల్ చేస్తానని బెదిరించి అమ్మాయిని బాగా ఇబ్బంది పెట్టడం జరిగిందని ఆ అమ్మాయి పోలీసులకు ఫిర్యాదు చేసింది. సో అసలు ఇవన్నీ harsha sai చేశాడా చేయలేదా అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే harsha sai మంచోడే కాదనట్లే, కానీ అమ్మాయి పెట్టిన కేసు పరంగా చూసుకుంటే ఒక క్యారెక్టర్ లేని మనిషిగా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఆమె ఇలాంటి పదాలు వాడి ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పింది కాబట్టి మనం ఒక క్యారెక్టర్ లేని మనిషిగా తీసుకోవచ్చు. కానీ ఆమె చెప్పిన దాని ప్రకారమే మనం ఆలోచించకూడదు. harsha sai తరపున కూడా మనం ఆలోచించాలి. ఏమనంటే అసలు harsha సాయికి అమ్మాయి ఎక్కడ పరిచయం అయింది, ఎందుకు పరిచయం అయింది, పరిచయం అయిన తర్వాత ఆమె ఎటువంటి ప్రేమను కోరింది, లేకపోతే ఎటువంటి ఉద్దేశం ఆమె మీద కల్పించింది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే మనకి కొన్ని రికార్డులు అయితే దొరకడం జరిగింది. ఎవరు ఆ అమ్మాయి మధ్య harsha sai మధ్య ఉన్న మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాట్లాడుకుంటున్న వాయిస్ కాల్ రికార్డులు అయితే మనకు ఒక 4 రావడం అనేది జరిగింది. వాయిస్ రికార్డుల్ని పరిశీలిస్తే ఒక వాయిస్ రికార్డులో ఒక రకంగా మాట్లాడింది, ఇంకొక వాయిస్ రికార్డులో ఇంకొక రకంగా మాట్లాడింది. ఎలా అంటే ఫస్ట్ వాయిస్ రికార్డులో నార్మల్ చాలా కూల్ గా ప్రేమతో బ్రతిమలాడుకుంటూ మాట్లాడింది. ఏమని, కొంచెం ఫ్రీగా ఉండొచ్చు కదా నాతోని, ఎందుకు ఎప్పుడు బిజీ బిజీగా ఉంటావు, నాతో టైం స్పెండ్ చేయడానికి నీకు టైం లేదా, ఇలాంటివి మాట్లాడుతూ వచ్చింది. నెక్స్ట్ కాల్ చేసినప్పుడు కొంచెం అగ్రెసివ్ గా, ఏమైంది నీకు, ఇన్నిసార్లు ఫోన్ చేసి బ్రతిమలాడిపించుకుంటావు, మనుషులంటే లెక్కలేదా, వెనకాల తిరగడం నీకు ఇష్టం లేదా, ఇలా ఇలా అని చెప్పి కొంచెం ఫైర్ అయ్యి అగ్రెసివ్ గా మాట్లాడడం కూడా జరిగింది. మళ్ళీ ఇంకొద్ది సేపటి తర్వాత మళ్ళీ కాల్ చేసి నార్మల్ గా నేను అలాంటి దాన్ని కాదు, ఏదో కోపంలో మాట్లాడా అది ఇది అని చెప్పి ఇలా మాట్లాడడం అయితే జరిగింది. సో ఈ వాయిస్ రికార్డులని మనం ఆధారంగా తీసుకొని, అంటే బేస్ గా తీసుకొని చూసినట్లయితే ఆమె ఎంతసేపటికి harsha saiని తన ఆధీనంలో ఉంచుకోవాలి, తన దగ్గరే ఉంచుకోవాలి, harsha saiతో పాటే ఉండాలి అనే ఒక మైండ్ సెట్ అయితే మనం గమనించవచ్చు. ఇంకొకటి, harsha sai ఇప్పుడు రీసెంట్ గా బాగా ఎదిగాడు. రీసెంట్ టైంలో కూడా బిహైండ్ వుడ్ పిలిచి అతనికి ఏదో అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. తమిళనాడులో జరిగేటువంటి బిహైండ్ వుడ్ అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ అవార్డ్ ఫంక్షన్ కి పిలిచి harsha saiని హెల్పింగ్ కి రిలేటెడ్ గా ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. సో అతన్ని ఎదుగుదల చూసి ఆమె తట్టుకోలేక ఇతన్ని ఎలాగైనా కిందికి లాగాలని కన్నింగ్ మైండ్ సెట్ తో చేసిందా అనేది మనకి క్లారిటీ లేదు. సో వాళ్ళిద్దరి మధ్యన ఏదో అయింది. రీసెంట్ గా వాళ్ళు ఏంటనంటే గెస్ట్ హౌస్ కి వెళ్ళడం జరిగింది. ఆ గెస్ట్ హౌస్ లో సీసీ కెమెరా కూడా రికార్డ్ అయింది. ఏమని వాళ్ళు మాట్లాడుకునేది అది అంతా రికార్డ్ అయింది. కేసు పెట్టడానికి వెళ్ళి ఆమె ప్రూఫ్స్ అడిగినప్పుడు సీసీటీవీ వీడియోని పోలీసులకు అప్పగించడం జరిగింది. సో అదొక్కదాన్నే ఆధారంగా తీసుకొని పోలీసులు harsha saiని అరెస్ట్ చేయడానికి ముందుకెళ్లారు. కానీ ఈ మధ్యలో వచ్చిన ఆరోపణలు ఏంటంటే harsha sai ఇండియాలో లేడు, దుబాయ్ లో ఎక్కడో తలదాచుకోవడానికి వెళ్ళాడు, కేసు నమోదైందని తెలిసి పోలీసులు అతన్ని పట్టుకెళ్తారని తెలిసి భయపడి దుబాయ్కి వెళ్ళడం జరిగిందని చెప్పి ఈ మధ్యన కొన్ని కొన్ని టాపిక్లు అయితే బయటకు వచ్చాయి. ఆ అమ్మాయి కూడా చెప్పుకొని వచ్చింది ఇలాగనే అతనికి తెలిసిన ఏదో బెట్టింగ్ మాఫియా దుబాయ్ లో ఉందంటూ అతన్ని తీసుకురావడానికి, సారీ అతన్ని దాయడం కోసం, అతనికి హెల్ప్ చేయడం కోసం ఆ మాఫియా కూడా ట్రై చేస్తుందంటూ పోలీసులు ఎలాగైనా చేసి అతన్ని ఇండియాకి తీసుకొని వచ్చి జైల్లో ఆరోపణలు చేయాలని చెప్పి ఆ అమ్మాయి ముందుకి రావడం జరిగింది, చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే harsha saiని మనం మంచి అనకూడదు, ఎందుకంటే మనకు పూర్తిగా తెలియదు కాబట్టి. సో ఆ అమ్మాయి చేసిన దాంట్లో తప్పుందా మంచుందా అనేది పోలీస్ కస్టడీలోకి తీసుకొని, harsha saiని కస్టడీలోకి తీసుకొని ప్రూఫ్స్ వెల్లడించిన తర్వాత తేల్పడం అయితే జరిగింది. సో మనం మన నాలెడ్జ్ ప్రకారంగా ఆలోచించుకుంటే harsha sai రికార్డులో చూసినట్లయితే harsha sai ఎటువంటి ఇంట్రెస్ట్ చూపడం లేదు. ఆమె ఎంతసేపటికి ఆమె మాట్లాడుతుంది, ఆమె harsha sai ఆన్సర్ కూడా తీసేసుకుంటుంది, ఆమెకు ఆమె అనుకుంటుంది నువ్వు ఇలా అంటావు ఇలా అంటావు అని చెప్పి. జస్ట్ harsha sai హా అవును అదేం కాదు ఇలా కొన్ని కొన్ని మాటలని స్కిప్ చేయడం అయితే జరుగుతుంది. సో మనం దాన్ని ఆధారంగానే తీసుకొని చెప్పొచ్చు harsha saiకి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని. కాకపోతే ఆ అమ్మాయి కొంచెం ఇబ్బంది పెట్టడం వలన harsha sai మాట్లాడడం, ఆమెతోని ఏదో ఫ్రెండ్షిప్ అని చెప్పి దాని నుంచి మళ్ళీ లవ్కి వచ్చి లవ్ నుంచి మ్యారేజ్ మ్యాటర్ దాకా వెళ్ళడం అయితే జరిగింది. harsha sai బెట్టింగ్ల యాప్ లో కూడా ప్రమోట్ చేస్తారని చెప్పి చాలా మంది అతని మీద ఆరోపణలు అయితే బ్యాడ్ గా కామెంట్స్ అయితే చేయడం కూడా జరిగింది. అది కరెక్టే. అయితే అమ్మాయి అసలు ఏం ఆలోచించింది, harsha saiని కిందకి నెట్టాలన్నా లేకపోతే నిజంగా తన జీవితం harsha saiతో పంచుకోవాలన్నా? అమ్మాయి కూడా ఒక ప్రొడ్యూసర్ కూతురే, ఆమెకి ఆస్తుంది కాదనట్లేదు. అయితే ఆ అమ్మాయి ఇంకేమన్నా కోరుకుందా harsha sai గురించి అనేది సస్పెన్స్. ఇప్పుడు ఈ కేసులో harsha sai బయటపడతాడా అని మనం మాట్లాడుకుంటే మేబీ బయట పడతాడేమో, మనకి దొరికిన ఆధారాల ప్రకారం బయటపడతాడేమో. ఎందుకంటే అందరూ రికార్డ్స్ ని ఆధారంగా తీసుకునే ఆ వాయిస్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా తీసుకునే మాట్లాడడం అయితే జరుగుతుంది. అండ్ అదేవిధంగా పోలీసులు కూడా దాన్ని బేస్ గానే తీసుకొని కేసు నమోదు కూడా చేశారు. సో ఆ రికార్డుల పరంగా చూసుకుంటే harsha sai ఒక 80-85% బయటపడే అవకాశాలు ఉన్నాయి. లేదు అది కాకుండా ఇంకేదన్నా అమ్మాయి ప్రూఫ్స్ తీసుకొచ్చి పోలీసులకి సబ్మిట్ చేస్తే మాత్రం harsha sai బయట పడకపోవచ్చు. కానీ harsha sai ఏమనుకొస్తున్నాడంటే నా ఎదుగుదలకు ఇవి అడ్డంకులుగా ఉన్నాయి అని చెప్పి మొన్న ట్విట్టర్ కాదు ఇన్స్టాగ్రామ్ లో కూడా స్టోరీ అప్లోడ్ చేయడం జరిగింది. ఏమనంటే నేను ఒక అడ్వకేట్ ని కన్సల్ట్ అయ్యాను, మన అడ్వకేటు ప్రూఫ్స్ తో సహా అన్ని బయట పెడతారు, మనకి ఎటువంటి ఆపద జరగదు, ఎటువంటి ఇబ్బంది జరగదు, మనం నిజాయితీ పరులం అని ప్రూవ్ చేసుకుంటాం, తొందరలోనే వేచి చూడండి అని చెప్పి ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ అయితే పెట్టడం జరిగింది. అతన్ని పట్టుకోవడం కోసం పోలీసులు చాలా రకాలుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. అండ్ అదే విధంగా ఫోన్ కాల్స్ చేయడం, టెక్స్ట్ మెసేజ్ చేయడం చేస్తూ ఉన్నారు. కానీ అతను తప్పు చేయకపోయి ఉంటే ఇండియాలోనే ఉండేవాడు. ఎందుకు చేయకుండానే దుబాయ్ పారిపోయాడు అని దాని గురించి ఆలోచించుకుంటే ఒక విధంగా మనకి ఏ థాట్ వస్తుందంటే తప్పు చేశాడేమో, అందుకనే దుబాయ్ వెళ్ళిపోయాడేమో అనే థాట్ కూడా వస్తుంది. కానీ మనం చెప్పలేము, అతను ఇంకేదో పర్సనల్ పని మీద కూడా వెళ్ళుండొచ్చు. అండ్ ఇంకో రకంగా ఆలోచించుకుంటే పర్సనల్ పని అని మీరు అన్నారు, అది బాగానే ఉంది. ఇప్పుడే వెళ్ళాలా, అమ్మాయి కేసు పెట్టిన టైంలోనే వెళ్ళాలా, తర్వాత చూసుకోవచ్చుగా, ఈ యొక్క ఇబ్బంది గొడవ ఏదైతే ఉన్నదో అంత క్లియర్ అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చా అని కూడా మీరు అనొచ్చు, అది కూడా పాయింటే. కానీ ఏమో అతనికి అర్జెంట్ ఏమో వెళ్ళాడేమో, అది ఎవరికి తెలియదు. సో అమ్మాయి చెప్పింది కరెక్టా కాదా అనేది ఒక 3-4 డేస్ లో అయితే పోలీస్ కస్టడీలోకి తీసుకొని అతనికి ప్రశ్నలు అడిగి జవాబును బట్టి లేకపోతే వాళ్ళిద్దరు తీసుకొచ్చిన ప్రూఫ్స్ ను బట్టి వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. సో అప్పుడు నేను మీ ముందుకు వచ్చి అసలు ఏం జరిగింది, ఎలా జరగబోయింది అనేది కూడా మీ ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనం ఆలోచించాల్సింది ఏంటంటే మంచికి మనం ఎక్కువగా సపోర్ట్ చేద్దాం. ఒకవేళ harsha సాయిదే తప్పని తెలిస్తే కంపల్సరిగా harsha సాయిని ఖండించాలంటూ మనం మాట్లాడుకుంటూ ముందుకు వద్దాం. లేదు ఆ అమ్మాయి కుట్ర పన్ని harsha సాయిని ఏదో కిందకి లాగాలని చెప్పి ఇలాంటి పనులు చేస్తుంది అని తెలిస్తే మాత్రం అమ్మాయిని కూడా కఠినంగా శిక్షించాలని మనం మాట్లాడదాం. అదన్నీ తర్వాత, ఎందుకంటే ప్రూఫ్స్ వెల్లడించి కోర్టు నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మనం ఇవన్నీ చేద్దాం. ఓకే. అండ్ ఈ కాలంలో అమ్మాయిలందరూ అందరని కాదు, సరే కొంతమంది అమ్మాయిలు ఇలా ఉన్నారు, అఫ్ కోర్స్ అబ్బాయిలు కూడా ఉన్నారు. నేను అబ్బాయిల్ని అమ్మాయిల్ని ఎవరు తక్కువ చేసి మాట్లాడలేదు. కాకపోతే ఏంటంటే రీసెంట్ గా ఇలాంటి కేసులు చాలా బయటపడతా ఉన్నాయి. సో అబ్బాయిలందరికీ నేను చెప్పకొచ్చేది ఏంటంటే ప్లీజ్ బాయ్స్ సేఫ్ గా ఉండండి. ఏ అమ్మాయిని అంత గుడ్డిగా నమ్మి స్నేహం చేయడం లేదా లవ్ లో పడిపోవడం, వాళ్ళు ఏది చెప్తే అవి చేసుకురావడం, ఇలాంటివన్నీ చెయ్యమాకండి ప్లీజ్, అర్థం చేసుకోండి. అండ్ అమ్మాయిలకు కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే అబ్బాయిలతో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. రీసెంట్ గా చూసినట్లయితే ఆ కోల్కతాలో జరిగిన రేప్ కేసు కానీ ఇంకా చాలా చాలా రేప్ కేసులు బయటకు వస్తూనే ఉన్నాయి. సో మీరు కూడా ఎవరి మంచోళ్ళు ఎవరు మంచోళ్ళు కాదు, ఎవరి ఇంటెన్షన్ ఎలా ఉంది, ఎవరి మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ లోన్ ఇమాజినేషన్ ఏం జరుగుతుంది అనేది కొంచెం కాకపోయినా కొంచెమైనా గ్రహించి మీరు కూడా జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుకుంటూ ఇలాంటి ఇన్ఫర్మేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Srinu TV news and Srinu TV main channel ని. ఇంకా harsha sai మీద ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా, లేకపోతే ఆ అమ్మాయి ఇచ్చిన ప్రూఫ్ల మీద ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను కంపల్సరీగా ముందుకు వచ్చి అవి మీకు తెలియజేయడం కోసం మరిన్ని వీడియోలు చేస్తాను. Thank you guys, love you all, keep supporting.